హాయ్ అండి, నమస్తే. నేను మీ భార్గవి. Welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ mutton ఫ్రైని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జనరల్గా మనం ఎక్కువగా చికెన్తోనే ఫ్రై చేసుకుంటూ ఉంటాం, మటన్తో అసలు ట్రై చేయం, చాలామందికి నచ్చదు కాబట్టి. ఈ mutton ఫ్రై కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. mutton ఫ్రై ఇలా చేసిన తర్వాత చికెన్ ఫ్రై కన్నా ఎక్కువ మీరు mutton ఫ్రై ట్రై చేయాలనుకుంటారు. ట్రస్ట్ మీ అండి, దీని టేస్ట్ వేరే లెవెల్ అంతే. ఈ రెసిపీని మీరు ఇంట్లో చేసి పెడితే mutton నచ్చిన వాళ్ళు కూడా ఒక కప్పుకి బదులు రెండు కప్పులు వేసుకుని తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఇంత నొక్కి చెప్తున్నా కూడా ఈ రెసిపీ టేస్ట్ని మీరెందుకు మిస్ అవ్వాలి? సో ఈ వీడియో చూసి ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇక అసలు ఆలస్యం చేయకుండా మన టేస్టీ యమ్మీ సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే mutton ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నూనె కొంచెం హీట్ అయ్యాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేయండి. జస్ట్ లైట్గా ఒకసారి కలిపితే చాలు. ఆ తర్వాత అర కేజీ దాకా శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకున్న మీడియం సైజ్ mutton ముక్కల్ని వేసుకోండి. మీరు విత్ బోన్స్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. మీట్ ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా లాస్ట్లో మీరు కొంచెం ఉప్పు అలాగే నిమ్మరసం వేసి క్లీన్ చేయండి. ఏ మీట్ అయినా సరే, ఏ మాంసమైనా నీచు వాసన లేకుండా ఉంటుంది. ఓకే, సో mutton వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు మటన్ని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. గరిటెతో కలుపుతూ ఫ్రై చేయండి. కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, రెండు టీ స్పూన్ల దాకా కారం వేయండి. ఈ స్పైసెస్ కూడా వేసి రెండు మూడు నిమిషాల పాటు గరిటెతో కలుపుతూ కొంచెం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత mutton ఉడకడం కోసం ఒక కప్పు దాకా నీళ్లు వేసుకుని ప్రెషర్ కుక్ చేసుకోండి. mutton కనుక ముదురుగా ఉంటే కనీసం పది విజిల్స్ అయినా పెట్టి ప్రెషర్ కుక్ చేసుకోండి. లేదంటే ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నా సరిపోతుంది. మొత్తానికి mutton ముక్క అనేది మీరు చేత్తో తుంచితే ఈజీగా తునిగిపోవాలన్నమాట, కంప్లీట్గా ఉడికిపోవాలి. అంతవరకు ప్రెషర్ కుక్ చేసుకోవాలి. సో నేనైతే ఒక ఆరు విజిల్స్ దాకా ప్రెషర్ కుక్ చేశానండి. mutton చూడండి ఇలా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. కంపల్సరీగా mutton ఫ్రై చేసే కడాయి ఏదైతే ఉంటుందో అది అడుగైతే మందంగా ఉండాలండి. మీరు క్యాస్ట్ ఐరన్ అయినా వాడచ్చు, లేదా నార్మల్ ఐరన్ అయినా వాడుకోవచ్చు, లేదా స్టీల్ గిన్నె అయినా వాడుకోవచ్చు. బట్ అడుగు మాత్రం మందంగా ఉండేటట్టు చూసుకోండి. మోస్ట్లీ నేను ఫ్రై రెసిపీస్కి అయితే క్యాస్ట్ ఐరన్ యూస్ చేస్తాను, అది ఎస్పెషల్గా నాన్ వెజ్ కోసం. కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు వేసి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నూనెలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు వేసి కొంచెం ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక కప్పు దాకా బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా తరుగును కూడా వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇలా అన్నీ కూడా బాగా వేగిపోయాక మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసేసేయండి. గ్రేవీతో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ అంతా కూడా గ్రేవీ అంతా దగ్గరికి ఉడికిపోయేంత వరకు మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ దగ్గరికి ఫ్రై చేయండి. గ్రేవీ అంతా దగ్గరికి ఎగరడానికి కనీసం ఒక ఐదు పది నిమిషాలైనా టైం పడుతుందండి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే. సో ఈ గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోండి. పెరుగుని కూడా ఈ గ్రేవీతో పాటు కలుపుతూ బాగా దగ్గరికి ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇలా ఫ్రై చేసేటప్పుడు అలా వదిలేకుండా గరిటెతో కంపల్సరీగా కలపాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. సో మనకి mutton ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇలా నూనె వదులుతున్నప్పుడు మంటని ఇప్పుడు మీడియంలోకి టర్న్ చేసేసేయండి. చూడండి ఇక్కడ mutton ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఫ్రై అయిపోయిందో కదా. మనం ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసాము అండ్ ఆయిల్లో కూడా బాగా ఫ్రై చేసుకుంటూ ఆ గ్రేవీతో పాటు ఉడికించాం కాబట్టి mutton ముక్క ఎక్కడా కూడా మీకు అస్సలు గట్టిగా ఉండదు. చికెన్ ముక్క కన్నా చాలా సాఫ్ట్గా టెండర్గా అయిపోతుంది. ఇలా mutton ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనుకున్న స్టేజ్లో ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా చీల్చుకుని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇక ఫైనల్గా ఇందులో టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ కారం మీకు సరిపోదు అనుకున్న కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. బట్ నేను ఆల్రెడీ టూ టీ స్పూన్స్ కారం వేశాను కాబట్టి నాకు స్పైసీనెస్ సరిపోతుంది. అలాగే ఇందులో ఇప్పుడు మసాలాస్ అన్నీ వేసేస్తామన్నమాట. హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాకా స్పెషల్ mutton మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ మసాలా పౌడర్ అండి, నేను ఇంట్లోనే చేశానన్నమాట. దీంతో ఈ mutton ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. సో మీకు కనుక ఈ రెసిపీ కావాలి అంటే నేను కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. మీ దగ్గర mutton మసాలా పౌడర్ కనుక ఉంటే అదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా పౌడర్ అయినా వాడుకోవచ్చు. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కిందికి పైకి కూడా మీడియం ఫ్లేమ్లో కలపండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా మటన్కి చక్కగా పట్టాక దించే ముందుగా మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా క్రష్ చేసుకున్న కసూరి మేతి, రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లేసేసి బాగా కలిపేసుకుని పక్కకు దించేసేయటమే. అంతేనండి, సూపర్ టేస్టీగా అరోమాటిక్గా గుమగుమలాడే mutton ఫ్రై జ్యూసీగా టెండర్గా రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుంది అంటే అది నేను మాటల్లో చెప్పలేనమాట. మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ద్వారా నాకు కామెంట్స్లో చెప్పాలి. మా పిల్లలకైతే ఈ mutton ఫ్రై చాలా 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 నచ్చుతుంది. అండ్ ఈ mutton ఫ్రైలో మంచి గ్రేవీ ఉంటుంది కాబట్టి అన్నంలోకి కలుపుకోవడానికి కానీ చపాతీతో తినడానికి కానీ చాలా బాగుంటుందన్నమాట.
సో నెక్స్ట్ టైం మీరు mutton తో ఫ్రై చేయాలి అనుకుంటే నేను చెప్పిన ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.